అనగనగా ఒక ఆయనకి పన్నెండు మంది కొడుకులు. ఆ పన్నెండు మంది కొడుకుల్లో ఒక కొడుకు చాలా మంచోడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవుడంటే భయము భక్తి కలిగిన వాడు, నాన్న మాట జవదాడకుండా నాన్న పని చెప్పినట్టుగా చేసేవాడు, నాన్నకు ఇష్టమైన కుమారుడు. అంతేకాకుండా దేవుడు అంటే భయము భక్తి కలిగిన వాడు. అటువంటి కుర్రవాడు ఓ రోజు కలలు కన్నాడు. ఆ కలలు తన సహోదరులతో చెబితే వాళ్ళు హేళన చేశారు. వాళ్ళ నాన్నకి చెప్తే గద్దించాడు. ఆఖరికి ఈ కుర్రవాడికి ఉన్న మంచితనాన్ని బట్టి, ఆత్మీయతను బట్టి, అలాగే నాన్న బహుగా ప్రేమించటాన్ని బట్టి పగబట్టిన అన్నయ్యలు ఆ కుర్రవాడిని అమ్మేశారు. కుర్రవాడు ఒక ఇంట్లో పనివాడిగా పాలేరుగా పాలేరుగా చేరాల్సి వచ్చింది. తర్వాత ఆ కుర్రవాడికి దేవుడు తోడుగా ఉండడం వల్ల ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ వచ్చింది అని సంతోషిస్తున్న వేళ శోధన వచ్చి పడింది. ఎక్కడైతే పనిచేస్తున్నాడో ఆ పనిచేసే చోట ఒక స్త్రీ అతని మీద కన్ను వేసింది. ఆ నీతిమంతుడు తన ఉద్యోగాన్నైనా పోగొట్టుకోవడానికి సిద్ధపడ్డాడు, కానీ తన క్యారెక్టర్ను మాత్రం పోగొట్టుకోవడానికి సిద్ధపడలా. లేనిపోని నిందలన్నీ కూడా ఆ కుర్రవాడి మీద వేసేసరికి అతని జైల్లో పెట్టారు. సో నిర్దాక్షిణ్యంగా నిందించబడి చెరసాల్లో వేయబడినప్పటికీ కూడా యోసేపు దేవుణ్ణి నిందించలా, దేవుణ్ణి ప్రశ్నించలా. ఏంటి ప్రభువా ఇది, యథార్థంగా జీవిస్తే నువ్వు ఇచ్చే బహుమానం ఇదా ప్రభువా? చూడు ఏం చేశారో నన్ను. ఏడోలా. యెహోవా అతనికి తోడే ఉన్నాడు. అదే చెరసాల్లో యోసేపు ఉన్నప్పుడు అదే చెరసాలకి రాజు దగ్గర ద్రాక్షరసము అందించేవాడు అక్కడికి వచ్చాడు. అతన్ని చెరసాల్లో వేశారు. అతనికి ఒక కల వచ్చింది. ఆ కల ఏమిటో తెలియక టెన్షన్ పడిపోతున్నాడు. ఆ కల ఏంటో చెప్పు నాకు. ఆ కల భావాన్ని నేను నీకు చెప్తాను. ఏమిటి నా కల భావం నువ్వు చెప్పగలవా? దేవుడు నాకు ఆ శక్తినిస్తాడు. చెప్పే రోజుల్లో నువ్వు పోగొట్టుకున్న ఉద్యోగం తిరిగి రాబోతుంది అని చెప్పేశాడు. అన్నట్టుగానే మూడో రోజు ఆ ఖైదీకి పిలుపు వచ్చింది రాజు దగ్గర నుంచి. వచ్చి మళ్ళా ఉద్యోగంలో జాయిన్ అవు అని పిలుపు వచ్చింది. ఎంత సంతోషించాడో ఆ ఖైదీ. జైల్లోంచి నన్ను విడిపించేస్తే నా దారి నేను చూసుకుంటా. యోసేపుని తీసుకెళ్లి ఫరో ముందు నిలబెట్టారు. ఫరో పక్కనే పానదాయకుడు ఉన్నాడు. చూశాడు. బాగున్నావా అని అడిగాడు. బాగున్నాను. ఇతనైనా యోసేపు?
అవును రాజా, కలభావాన్ని చెప్పగలిగిన యోసేపు అని చెప్పానే, అతడే ఇతడు. నువ్వు కలభావాన్ని చెప్పగలవని చెప్పి నా పానదాయకుడు చెప్పాడు. నువ్వు కలభావాన్ని చెప్పగలవా? మీ కల ఏమిటో చెప్పండి, భావాన్ని నా దేవుడు తెలియచేస్తాడు. కల చెప్పాడు, యోసేపు భావాన్ని తెలియచేశాడు. ఇదంతా విన్న తర్వాత రాజు, దేవుని ఆత్మ కలిగిన ఇటువంటి వాడు మన దేశంలో ఎవడైనా ఒక్కడుంటే చూపించండి అన్నాడు. ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జ్ఞానులు, తెలివైన వాళ్ళు, మంత్రగాళ్ళు తలకాయ దించేశారు. కాబట్టే ఇతన్ని మన దేశానికి ప్రధానమంత్రిగా నేను చేయబోతున్నా, చేస్తున్నా.